బెల్లంపల్లి పట్టణంలోని బూత్ నెంబర్ 104 బూత్ అధ్యక్షుడు పులి ప్రశాంత్, 45 బూత్ అధ్యక్షుడు జంగపల్లి సాగర్, 46 బూత్ అధ్యక్షుడు రమేళ్ల తిరుపతి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బెల్లంపల్లి పట్టణ అధ్యక్షురాలు దారా కళ్యాణి పాల్గొని కన్నాల బస్తీలోని ప్రతి ఇంటికి వెళ్లి నరేంద్ర మోడీ పథకాలను వివరిస్తూ కరపత్రాలు మరియు స్టిక్కర్లు అంటిస్తూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానిగా గెలిపించాలని ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో పాల్గొన్న వారు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ పట్టణ ఉపాధ్యక్షుడు భాషబోయిన యుగేందర్, హనుమాన్ల చంద్రయ్య, కోఆర్డినేటర్ సూరం రాజేంద్ర ప్రసాద్, పుష్పలత, మన్నెమ్మ, ఓదమ్మ, శిరీష, రజిత, కవిత, బూత్ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షునితో పట్టుకోమని.
భారత్ మాతా కి గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం బీజేపీ.
తిరుపతి దగ్గర నువ్వు
రాబోయే రోజులలో నరేంద్ర మోదీ గారికి ఓటు వేసి గెలిపించారు. వచ్చే నెల 13 తారీఖు ఎలక్షన్స్, తప్పకుండా పువ్వు గుర్తు ఓటేయండి.
అమ్మ కొద్దిగా ఒకసారి ముందుకు రండి కదా, మీరంతా దగ్గరికి ఒక్కసారి.
రోజు బెల్లంపల్లి పట్టణంలోని గడప గడపకి బీజేపీ ప్రచారంలో భాగంగా 104వ బూత్ పులి ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో గడప గడపకి ప్రచారం బీజేపీ ప్రభుత్వం అనేది చేయడం జరిగింది. ఈ ప్రచారంలో మేము కరపత్రాలు మరియు స్టిక్కర్లు వేస్తూ నినాదాలు చేస్తూ బీజేపీ ప్రభుత్వం గురించి, ఆయన చేసిన పథకాల గురించి తెలియజేయడం జరిగింది. ప్రజలు కూడా స్థానికంగా ఉన్న ప్రజలు కూడా ఆదరణ చూసి రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారికే ఓటు వేసి గెలిపిస్తామని తెలియజేయడం జరిగింది. రాబోయే రోజులలో దేశం అనేది సురక్షితంగా ఉండాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారిని గెలిపించుకోవాలి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.